వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం, పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా, 12 రాశులు. అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి, అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా, లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్వులు చేసుకుంటారు, అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు, అలాగే రావులపాలెం దిలీప్ సి శర్మ గారు, వీళ్ళు ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి. ఆయన పేరు వీరయ్య గారు. అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు. వాడు డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు, పర్వాలేదు బతుకు, ఎలాగో అలాగో బతుకు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు. ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి, నాకు జాబ్ వస్తుంది, గ్యారంటీగా వస్తుందని ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి. అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్. ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళతో మాట్లాడడం ఏమిటి, ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇదివరకు వైదిక కోవేశ్వర్ అని చెప్పి ఉండేది మద్రాసులో. అక్కడ ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు. అవన్నీ బోగస్ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మీ పేర్లు అడగడము, లేకపోతే మొదటి అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది అలా. కానీ అగస్త్య నాడి, శివనాడి అని ఉండేవన్నమాట, పూర్వజన్మల గురించి చెప్పేవారు. అలాగే మన జాతక చక్రంలో 12వ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. అలాగే దీనికి శని, రాహువు, కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రాహువు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవి బుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగతులై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది, డిప్రెషన్, విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమవుతుందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు. అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అన్నమాట. అలాగే మేషరాశిలో మనం పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు, సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు. కారణం ఏమిటి, వాళ్ళ గత జన్మ ఏమిటి? అలాగే దొంగలు ఉంటారు, దొంగలు నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు, రౌడీ షీటర్స్ ఉంటారు, వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు. దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా, లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కరికి జన్మలు ఉంటాయి, కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది, గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి. మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం. కొంతమంది పెళ్ళి కాదు, వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్ళి కాదు, పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు. చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడు చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది, జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి ఏమంటే మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు, పూర్వజన్మ కర్మ. అలాగే ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పూర్వజన్మ కర్మ. ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుడిని కొంత టైం అడుగుతాము, ఆయన ఇస్తారనమాట. అందువలన మీరు కొంతమంది చూడండి, తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు, పిల్లలేమో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మేము రామని అంటారు. అంటే వీళ్ళ డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు, వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు. ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట. తల్లిదండ్రులను చూసుకోలేదు, అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది, అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని. దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే.
ఏంటి, నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు. ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్. ఈ రోజు అనేటటువంటిది మనం గడిపాం, ఈరోజు పని అవ్వలేదు అనుకోండి, రేపు చేద్దాంలే అంటాం, రేపు ట్రై చేస్తాం, రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం. ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు 60 సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు, ముసలోడైపోతాడు, అయినా సరే సినిమా తీయాలి, ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు. అలా చాలామంది సినిమా వాళ్ళు అవ్వనియండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒక 10 సార్లు రాస్తాడు అనుకుందాం, అయినా సరే రాలేదు. 10 సార్లు రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చులే, వికలాంగులు అవి ఇవి ఉండి, మరి ఎన్నిసార్లు పోయినా ఓ 4-5 సార్లు ట్రై చేస్తారు, చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మలో అవుతారు, ఆ వాసనలతో పుడతారనమాట. అయితే ఏ రాశి వాళ్ళు ఎలా గుర్తించాలి, మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ 2026 సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం, చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మిమ్మల్ని భ్రమంలో పెడతాడు. ఏ కూర చూసినా జీడిపప్పు కూరలా కనబడుతూ ఉంటుంది, బాదం పప్పు కూర. కాబట్టి ఏ అమ్మాయిని చూసినా రంభా ఊర్వశి మేనకలా కనబడుతూ ఉంటుంది. ఎవరిని చూసినా వీడు నాకు సాయం చేసేవాళ్ళలాగా అనిపిస్తుంది. కానీ ఈ సింహరాశి వాళ్ళు చక్కగా సహాయం చేసి మీకు ఆప్తులైనటువంటి వాళ్ళని అపార్థం చేసుకుంటారు. ఎవరో బయట వాళ్ళు చెప్పే మాటలను బట్టి మీరు అపార్థం చేసుకుని వాళ్ళకు దూరంగా జరిగిపోతారు, కొన్ని లిమిటేషన్స్ పెట్టుకుని, అది మీకే నష్టం. కాబట్టి ఈ యొక్క ఆదాయాల దగ్గరకు వచ్చేసరికి 2026 సంవత్సరంలో లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అండ్ చక్కగా అందరూ కూడా అనుకున్నట్టుగా ఖర్చులు కూడా నియంత్రణ అనేటటువంటిది ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. ఏమన్నా మా జాతకాలు బాగట్లేదండి, మా భార్యాభర్తల మధ్య కొట్లాటలు అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కాస్త మనశ్శాంతి ఉంటుంది. గురువుగారు చెప్పేది వినాలి కదా. ఏమంటే మాకు చాలా కొంతమంది చాలా మానసికంగా వ్యధతో పాపం బాధపడేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మానసిక రుగ్మతలన్నీ కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అష్టమంలో శని, మరి ఆ శని మీకు అనేకమైనటువంటి ఇబ్బందులకు మిమ్మల్ని గురి చేస్తూ ఉంటుంది. పనులు కూడా 1కి 2 సార్లు మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అండ్ ఎక్కువగా మీరు రైలు ప్రయాణాలు చేయండి, దానివల్ల అలాగే ఆర్టీసీ ప్రయాణాలు చేయండి. దీనివల్ల రాహు అధిపతి, దానివల్ల మీకు ట్రైను కొంచెం ఒక 10 నిమిషాలు ట్రైన్లో రైల్వే స్టేషన్లో కూర్చొని జాగ్రత్తగా అన్నీ కూడా ట్రైన్ సౌండ్ వినడం ద్వారా మీకు ఉన్మాదం కూడా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. సైక్రియాటిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ పిల్లల గురించి మీరు చాలా బిజీగా అయిపోవడము అండ్ గురువుగారు చేయాల్సినటువంటి సేవ అంతా కూడా తగ్గించుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క బిజినెస్ల్లో కొత్త కొత్త బిజినెస్లు మీ భర్తలు స్టార్ట్ చేయడము, మీరు కూడా సంపాదించడము, ఇలా అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ యొక్క సింహరాశి వాళ్ళకి. అండ్ డొనేషన్స్ కూడా మీరు చాలా విరివిగా ఇవ్వడము, కొంచెం మంచితనము, ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తూ ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ సింహరాశి వారు ఏం చేయాలంటే మనకి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోండి, అనుష్ఠానం చేసుకోండి. అలాగే తారాదేవి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో మీరు చెప్పి చేసుకోవడం, దాని ద్వారా మీరు చాలా అద్భుతంగా మీరు సాధించుకుంటారు. తెల్ల జిల్లేడు పువ్వులతో త్రిపుర భైరవి అమ్మవారికి కూడా మీరు పూజ చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అండ్ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు మాత్రం మర్చిపోవద్దు. లేదా రావి చెట్టు మా ఊళ్ళో లేదండి అంటే మర్రి చెట్టు ఓడలు తీసుకుని అవి చేత్తో పట్టుకొని మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం దత్తాత్రేయాయ నమః లేదా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ తిరగండి, బ్రహ్మాండంగా సరిపోతుంది. శుభమస్తు.